హలో పీపుల్, మన మ్యాక్సిషీల్డ్లో మొబైల్ వర్షన్ ఫండ్ రిక్వెస్ట్ ఎలా రైజ్ చేయాలో క్లియర్గా తెలుసుకుందాం. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో www.maxishields.com అని సెర్చ్ చేయగానే Maxishield website home page display అవుతుంది. హోమ్ పేజ్లో right side menu bar click చేయగానే మనకి కొన్ని సబ్ ఆప్షన్స్ వస్తాయి. వాటిలో లాగిన్ పైన క్లిక్ చేయండి. లాగిన్ పైన క్లిక్ చేయగానే లాగిన్ పేజ్ డిస్ప్లే అవుతుంది. రిజిస్టర్ ఐడి లేదా ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి మ్యాక్సీషీల్డ్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే మ్యాక్సీషీల్డ్ అకౌంట్కి సంబంధించిన డాష్ బోర్డ్ డిస్ప్లే అవుతుంది. మెనూ బార్పై క్లిక్ చేయగానే మనకి కొన్ని ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. వాటిలో ఫండ్ మేనేజ్మెంట్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఫండ్ మేనేజ్మెంట్లో కొన్ని సబ్ ఆప్షన్స్ ఉంటాయి. Fund request, fund request report, fund receive, purchase product, product purchase list అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. ఫండ్ రిక్వెస్ట్ పైన క్లిక్ చేయగానే మనకి కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. ఫస్ట్లీ మ్యాక్సిషీల్డ్లో ఒక ప్రొడక్ట్ పర్చేస్ చేయాలి అంటే ముందుగా మనకి మ్యాక్సిషీల్డ్కి సంబంధించిన ఫండ్ రిక్వెస్ట్ కావాల్సి ఉంటుంది. ఫండ్ కోసం మనం ఫండ్ రిక్వెస్ట్ రైజ్ చేయాలి. దానికోసం మనం ఏ ప్రోడక్ట్ పర్చేస్ చేయాలనుకుంటున్నామో ఆ ప్రోడక్ట్ని సెలెక్ట్ ప్రోడక్ట్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకోవాలి. క్వాంటిటీలో ఎన్ని ప్రొడక్ట్స్ కొనాలి అనుకుంటున్నామో క్వాంటిటీ రాయాలి. కింద మనకి డిస్ప్లే అవుతున్న క్యూఆర్ కోడ్ని స్క్రీన్ షాట్ are photo తీసుకొని మీ మొబైల్లో ఉన్న payment apps like Google Pay, PhonePe, Paytm use చేసి అమౌంట్ పే చేసి ట్రాన్సాక్షన్ ఐడి డీటెయిల్స్ క్లియర్గా డేట్ అండ్ టైం కనిపించేలా స్క్రీన్ షాట్ తీసుకోవాలి. కింద upload your payment screen shot option దగ్గర చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు చేసిన పేమెంట్ స్క్రీన్ షాట్ని అప్లోడ్ చేయాలి. రిమార్క్స్ సెక్షన్లో ఏమైనా క్వెరీస్ ఉంటే ఎంటర్ చేసి సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఫండ్ రిక్వెస్ట్ సబ్మిట్ అవుతుంది. మీకు కన్ఫర్మేషన్ మెసేజ్ కూడా వస్తుంది. Next fund request report. Fund request report పైన క్లిక్ చేస్తే మనం ఎన్ని ఫండ్ రిక్వెస్ట్ రైజ్ చేసాం, ఎప్పుడు రైజ్ చేసాం, దాని స్టేటస్ ఏంటి అన్న డీటెయిల్స్ క్లియర్గా తెలుస్తాయి. నెక్స్ట్ ఫండ్ రిసీవ్ పైన క్లిక్ చేస్తే మనకి ఎన్నిసార్లు ఫండ్ వచ్చింది, ఎంత వచ్చింది అనే డీటెయిల్స్ క్లియర్గా డిస్ప్లే అవుతాయి. ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అయితే మ్యాక్సిషీల్డ్లో మొబైల్ వర్షన్లో ఫండ్ రిక్వెస్ట్ ఈజీగా చేసుకోవచ్చు.